ఇండస్ట్రీని ఏలిన ఇంద్రుడు, కనుసైగతో రికార్డుల్ని కొల్లగొట్టిన కొదమసింహం. సింపుల్గా చెప్పాలంటే మనందరి గ్యాంగ్ లీడర్ని స్క్రీన్ మీద చూసి ఫ్యాన్స్ తనివితీరా విజిల్స్ వేసి చాలా కాలమే అయిపోయింది. ఆ కోరికని శంకరవరప్రసాద్ గారు ఖచ్చితంగా తీర్చారు. ముఖ్యంగా సినిమా మొదలైన ఫస్ట్ సీన్ నుంచి శుభం కార్డు పడే వరకు Chiranjeevi style, swag, appearance, looks చూసి ఫ్యాన్స్ ఖచ్చితంగా ఒక పదిసార్లైనా బాస్ is back అనుకొనుంటారు. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఫ్రేమ్లోనూ చిరంజీవే కనిపించేట్టుగా రావిపూడి రచించిన మెగా స్వేగ్ బుక్ అంటే మన శంకర వరప్రసాద్ గారు. ఓవైపు కామెడీని, మరోవైపు హీరోయిజాన్ని అవలీలగా మోస్తూ ఒకప్పుడు మనం చూసిన అదే మెగాస్టార్లా, వింటేజ్ చిరంజీవిలా బాస్ కనిపించారు. ముఖ్యంగా ఆయన ఇందులో పండించిన కామెడీ మాత్రం జై చిరంజీవ, అందరివాడు లాంటి సినిమాల్ని మరోసారి గుర్తుచేస్తాయి. రీఎంట్రీ తర్వాత చిరంజీవికి ఇది సాలిడ్ సినిమా అని బల్లగుద్ది చెప్పచ్చు. ఇక డాన్స్ అంటే బాస్ గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. హుక్ స్టెప్ పాటలో చిరు వేసిన స్టెప్పులకి ఫ్యాన్స్ విజిల్స్ వేయడం పక్కా. అలానే ఎమోషనల్ సీన్లలో కూడా చిరు చాలా రోజుల తర్వాత తన మార్క్ చూపించారు. పిల్లల్ని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు మా నాన్నంటే మీలా ఉండాలి అని కన్న కూతురు అన్నప్పుడు చిరు కళ్లలో నుంచి కారే కన్నీటి బొట్లు కనిపించకుండా పలికించిన భావోద్వేగాలు ఆయన నటనకు మరోసారి అద్దం పట్టాయి. సంక్రాంతి వస్తున్నాం లాంటి చిత్రం తర్వాత రావిపూడి మరోసారి పండకి వస్తున్నారు అనగానే ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకి వస్తున్నామన్నట్లుగా ముందే ఫిక్స్ అయిపోయారు. ఇక వారిని ఏమాత్రం నిరుత్సాహపరచకుండా తన మార్క్ సినిమాని మరోసారి నీటిగా ప్రెజెంట్ చేశారు అనిల్. ఎక్కడా హద్దులు దాటకుండా తన బౌండరీలో ఉండే మరోసారి సిక్సర్ కొట్టారు. సినిమా మొత్తంలో వెంకటేష్ అనుకున్న దానికంటే ఎక్కువసేపే కనిపించారు. అలానే క్లైమాక్స్లో కూడా జైలర్ టెంప్లెట్ని అనిల్ రావిపూడి ఫాలో అయినట్లు అనిపించింది. మొత్తానికైతే కథ, కథనం సంగతి పక్కన పెడితే అనిల్ రావిపూడి మరోసారి తన ఫ్యామిలీ ఆడియన్స్కి తృప్తిగా తన స్టైల్లో ఒక పండగ బొమ్మైతే దింపేశారు. ఇదైతే పక్కా. ఒక్క మాటలో చెప్పాలంటే రావిపూడి వారి సహకారంతో చిరంజీవి, వెంకటేష్ గార్లచే సంక్రాంతి విందు భోజనం అదిరింది అన్నట్టుగానే ప్రసాద్ గారు పండగకి వచ్చారు, హిట్టు కొట్టారు.